తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి కొన్ని వార్తలు నేను చదువుతున్నాను. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి చదువుతున్నాను. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతమీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఎవడును కీడునకు ప్రతికీడు ఎవనికైనా చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక అనే ఒక పట్టణానికి సంబంధించిన మరి సంఘములో ఉన్న వారందరినీ ఉద్దేశించి రాసిన మాట. గ్రీసు దేశంలో ఒకళ్ళు ఈరోజు మాసిదోనియా అని మీరు అనుకుంటున్న ఆ గ్రీసు దేశంలోని ఒకానొక పట్టణానికి సంబంధించిన సంఘాన్ని ఉద్దేశించి పౌలు గారు చెప్తున్న మాట. వారైతే కనుక దేవుని ఎరగిన వారు, అంటే యూదులు కారు వారు, ఇశ్రాయేలీయులు కాదు, అన్యులు వారు. సో అందుకని ఆ పట్టణంలో మొట్టమొదటిగా ప్రభువైన యేసుక్రీస్తును వారు విశ్వసించినందుకు గాను, యేసు నమ్ముకున్నందుకు గాను ఒక క్రైస్తవ జీవితం, ఒక క్రైస్తవ ధర్మం అని అనుకునేటట్టయితే ఎలా ఉండాలి, మీరు తోటి వారితో ఎలా బ్రతకాలి అన్న సంగతిని గురించి తెలియచెప్తున్న మాట. క్రైస్తవ్యం అనే మాటకు వచ్చేటప్పుడు ఇక్కడ కూర్చున్న మీరు కూడా గమనించాల్సింది, నేను క్రీస్తు ప్రభు నమ్ముకున్నానని చెప్పడం కాదు, కానీ నేను క్రీస్తు ప్రభు నమ్ముకుంటే నేను జీవించే విధానంలో మార్పు ఉంటుంది. నేను జీవించే విధానం లోకం మర్యాద కాదు. ఈరోజు లోకంలో మనుషులందరూ ఈరోజు చేయకూడని అనేకమైన దుష్కార్యములతో బ్రతుకుతున్నారు. నీతి లేదు, ఎవరి మీద నమ్మకం లేదు, తోటివారితో సయోధ్య లేదు, అందరూ చూసి కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో బ్రతికే సమాజం. మనము కూడా అక్కడే పుట్టి పెరిగాము కనుక తెలియకుండానే మన శరీరంలో అవన్నీ ఇమ్ముడిపోయినాయి. చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్చుకున్నాం. ఇప్పుడు క్రీస్తు ప్రభువు నమ్ముకున్నందుకు, ఆయనలో మనం ఉన్నందుకు లోకమునకు వేరుగా, ఇక లోకముతో కలిసి బ్రతికేటట్టయితే మీరు దేవుణ్ణి నమ్ముకోవాల్సిన ఆవశ్యకత లేదు. మీరు యేసు ప్రభు నమ్ముకున్నారనుకుంటే కనుక ఆ దేవుని చిత్తానుసారంగా వెలుగులో ఉన్నట్టుగా నడుచుకోవటం. నిన్నటి దినాన్ని కూడా మనం చదువుతున్నప్పుడు వెలుగులో ఉన్నట్టుగా మనం నడుచుకోవాలి. చీకటిలో చేసే రహస్య కార్యక్రమాలు వేరు కదండి.
చిమ్మ చీకటి ఉందనుకుంటే కనుక తెలియకుండానే మనం చాలా చేయకూడని దౌర్భాగ్యమైన పనులు చేసే పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా వెలుగులో ఉంటే కనుక ఎంత జాగ్రత్తగా నడుచుకుంటామో, మన కట్టును గురించి ఆలోచించినా, మన ప్రవర్తన గురించి ఆలోచించినా, మన వేషధారణ గురించి ఆలోచించినా, మనం పలికే పలుకులు కానీ చేసే పనులు కానీ అవన్నీ కూడా అందరూ చూస్తున్నారు అనుకున్నప్పుడు మన ప్రవర్తన ఎంత యథార్థంగా ఉంటుందో, చూడటానికైతే కనుక అవతల వారికి అంగీకారంగా ఉంటుందో అలా ఉండండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అలాగే ఉండాలి, పది మందిలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉండాలి. ఎలాంటి జీవితం జీవించాలి అనుకున్నప్పుడు ఒకవేళ కనుక క్రీస్తు ప్రభు ధర్మాన్ని గురించి అన్యులైన వారికి చెప్తున్నప్పుడు, ఈరోజు మనకే ఈ మాట చెప్తున్నాడని కనుక మనం అనుకునేటట్టయితే ఎలా ఉండాలనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు చూడండి, సహోదరులారా మేము మీకు బోధించినది ఏమనగా. ఈరోజు యేసు ప్రభు బోధన బట్టి కూడా లోకంలో చాలామంది తమ ఒక విధంగా తప్పు త్రోవలోకి వెళ్ళి విమర్శనాత్మకంగా మాట్లాడుతున్నారు. ఏదో చెప్పకూడని చెప్తున్నారు, లేకపోతే కనుక మా మతాన్ని అయితే కనుక దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, లేకపోతే మా ధర్మాన్ని అయితే కనుక తప్పు పడుతున్నారు, క్రైస్తవ మార్గం మీద తప్పు అని కూడా చాలామంది ఈరోజు వెకిలిగానో లేకపోతే కనుక అపహాస్యంగా క్రీస్తు ప్రభు మార్గాన్ని గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. మనుషుల్లో తప్పు ఉండొచ్చేమో కానీ క్రీస్తులో తప్పు లేదండి. ఈరోజు విశ్వాసాలకే చెప్తున్న మన ప్రవర్తన బాగోలేక అదే క్రీస్తు ప్రభు మార్గం అని చాలామంది అపోహపడి విమర్శిస్తున్నారు. కానీ క్రీస్తు ప్రభు మార్గం అనుకున్నప్పుడు ఎలా ఉండాలనుకున్నప్పుడు ఆయన చెప్తున్నాడు, మేము మీకు బోధించినది ఏమనగా, మొట్టమొదటిగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పండి. ఎవరైనా క్రమం తప్పి జీవిస్తుంటే, ఎవరైనా క్రమం తప్పితే అందులో మీ భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, మీ పిల్లల, మీ తల్లిదండ్రుల, అన్నదమ్ముల, నాకొక న్యాయము బయట వాడికి ఒక న్యాయమని మాత్రం అనకూడదండి. క్రమం ఎవరు తిప్పినా అది మాత్రం అక్రమమే. కాబట్టి అక్రమంగా నడుచుకున్న వారికి మీరేం చేయాలి? బుద్ధి చెప్పండి. తప్పు అది ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. మూడు రకాలు, మూడు స్టేజెస్ ఉన్నాయి. ఎవరన్నా ఒకళ్ళు చేయకుండా పని చేస్తుంటే, పలుకుకూడని పలుకులు పలుకుతుంటే, ఎదుటివారిని దూషించే వాళ్ళు ఉంటారు కదా, ఎదుటివారిని అయితే కనుక గాయపరిచే మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు, చేతుల వరకు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, వారి ప్రవర్తన బట్టి అయితే కనుక ఎదుటివారికి ఇబ్బంది కలిగించేవారు ఉంటారు. సో ఇది అక్రమం, తప్పు. ఎదుటివాడికి హాని కలిగించే పని మనం ఎప్పుడూ చేయకూడదన్న సంగతి మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే కనుక ఇలాంటి అక్రమంగా నడుచుకుంటున్నారో వారికి బుద్ధి చెప్పండి, మొదటి మాట. రెండవ దానికి వచ్చినప్పుడు ధైర్యము చెడిన వారిని ధైర్యపరచండి. ఇక మీకున్న అత్యంత ఆవశ్యకమైన బాధ్యతలు ఏంటనుకున్నప్పుడు మొదట తప్పు చేసిన వారికి బుద్ధి చెప్పడం మొదటి మాట. రెండవది, ఎవరైతే కనుక ఇలాంటి తప్పులు చేసిన వారు వలన నలిగిపోయిన వారు ఉంటారు. ఇలాంటి పనికి మాలిన వారు చేసే పనుల వల్ల కొంతమంది అయితే కనుక జీవితం మీదనే విరక్తి పుట్టేవారు ఉంటారు. భర్త మంచివాడు కాకపోతే తను దుర్మార్గుడిగా ప్రవర్తిస్తుంటే భార్య తెలియకుండానే ధైర్యం కోల్పోతుంది. ఎంతగా అంటే కనుక చచ్చిపోదాం అనుకున్న పరిస్థితి కూడా వస్తుంది. పిల్లల్ని బట్టి తల్లిదండ్రులు విసిగిపోతున్నారు ఈరోజు. అన్న బట్టి తమ్ముడు, తమ్ముడు బట్టి అన్న కూడా విసిగిపోయే పరిస్థితులు ఈరోజు లోకంలో చాలామంది ఉన్నారు. సో ఎవరైతే కనుక ధైర్యం చెడిన వారుగా ఉంటారు, అంటే దుర్మార్గత్వం చేత హింసించబడి ధైర్యం చెడిన వారు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలట? ధైర్యం చెప్పండి.
పరలోకముందున దేవుడు చెప్తున్నాడు, దీర్ఘశాంతము చూపించమని చెప్తున్నాడు. పగ తీర్చుట నా పని, ప్రతిఫలం నేను ఇస్తానని చెప్తున్నాడు. ఎవరైతే కనుక మీ ఎడలైతే కనుక తప్పుగా ప్రవర్తించారో, దుర్మార్గంగా ప్రవర్తించారో తప్పకుండా దేవుడు వారికి తీర్పు చెప్తాడు. మీరు తొందరపడి మీరు బలహీనులయ్యి చేయకూడదు చేసుకోకండి. మీరు తొందరపడకండి. మీరు తొందరపడి మాట్లాడను వద్దు, తొందరపడి ఎవరిని తిట్టను వద్దు. అలాగని చెప్పి మీకు మీకు ఆ హాని కూడా చేసుకోవద్దు. మీరైతే కనుక బలహీనులను ఎవరైతే అనుకుంటున్నారో వారికి బలం ఇచ్చేటట్టుగా ఉండాలి. ధైర్యము చెడిన వారిని మీరు ధైర్యపరిచేటట్టు ఉండాలి. బలహీనులకు ఊతమీయడి. లేవలేని పరిస్థితిలో కొంతమంది ఉంటారు, చేసుకొనలేని పరిస్థితిలో, కార్యము చక్కబెట్టుకొనలేని పరిస్థితిలో మరి కొంతమంది ఉంటారు. చూన్నారుగా మీ కళ్ళ ముందు చా కొంతమంది లేచి నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆహారము సిద్ధపరచుకుని లేని వారు కొంతమంది ఉన్నారు. సంపాదన చేసుకోలేని వారు మరి కొంతమంది ఉన్నారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే కనుక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మీరేం చేయాలట? బలం ఇవ్వండి. ఆ బలహీనులైన వారు ఎవరైతే ఉన్నారో మీరైతే కనుక వారికి ఊతమియ్యండి. అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండట. నేను ప్రభువు నమ్ముకున్నాను అనుకుంటే కనుక ముందు ఉండవలసిన శాంతం. ఎంతసేపు అని అడగండి, దీర్ఘశాంతం. ఎంత అంటే కనుక నోవహు కాలము గురించి వచ్చినప్పుడు ప్రభువు చెప్తున్నాడు, నోవహు వాడ కట్టుకోవటం పూర్తయ్యేంత వరకు దేవుడు శాంతం వహించాడు. అవతల వారికి అర్థమయ్యేంత వరకు, అవతల వారి సెక్యూరిటీ జోన్లోకి వచ్చేంత వరకు కూడా మనమైతే కనుక దీర్ఘశాంతం. ఎన్నాళ్ళు అని అనకండి, ఏమో నా భార్య మారేంత వరకు నాకు శాంతం, నా బిడ్డలు మార్పు పొందేంత వరకు నాకు శాంతం, నా భర్త అయితే కనుక తప్పులో నుంచి ఒప్పులోకి వచ్చేంత వరకు నాకు శాంతం ఉంది, ఓర్చుకుంటాను. దీర్ఘశాంతం అనే మాట దగ్గరికి వచ్చేటప్పుడు కదా ఇంతకాలం అని ఏమీ లేదు, స్టిప్యులేటెడ్ టైం అని మనం ఏం చెప్పక్కర్లేదండి. ఇంత కరెక్ట్గా ఇంత సమయం అని చెప్పి ఇన్ని గంటల రోజులని లేదు. ఏమో ఓపుకున్నంత వరకు, నేను తట్టుకునే శక్తి ఉన్నంత వరకు దేవుడు ఆ బలము నాకు ఇయ్యాలని కోరుకుంటాను. ఆ ఓర్పు ఉన్నంత వరకు నేను దీర్ఘశాంతము కలిగిన వారిగా ఉండాలి. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా చూసుకోండి. కంటికి కన్ను, పంటికి పన్ను. ఎవరన్నా నన్ను కొట్టకపోతే కనుక నేను రెండు దెబ్బలు కొడతాను, తప్పు. ఇక మీకు మీరుగానే మీరు న్యాయం తీర్చేసుకుంటే ఇక దేవుడు ఎందుకు? తొందరపడి మీకు మీరుగానే మాటకు మాట సమాధానం చెప్పేటట్టుగానో, లేకపోతే కనుక ఎదుటి వారికి అయితే కనుక మీరేదో ఒకళ్ళ కనుక కీడు ప్రతి కీడు చేసేటట్టుగానే ఉంటే ఇక దేవుడు ఎందుకు? ఆయన అంటున్నాడు, పగ తీర్చుట నా పని. మిమ్మల్ని ఎవరన్నా కుడి చెంప మీద కొడితే మీరు ఎడమ చెంప కూడా చూపించండి, ఏం చేస్తాడో చూద్దాం. ఎవరన్నా ఒకవేళ కనుక మీ ఒంటి మీద ఉన్న చొక్కా తీసుకుందాం అనుకుంటే కనుక కింద ఉన్న ప్యాంటు కూడా ఇచ్చేసరి తీసుకెళ్ళిపోతాను అడగండి. దోచుకునే ఉండి ఎంతవరకు దోచుకుంటాడు? మీరు పోగొట్టుకున్న దానికి నూరంతలుగా తిరిగి నేను మీకు ఇస్తాను. ఎవడైతే కనుక మీకు అన్యాయం చేస్తాడో వాడిని ఎలా రోడ్డు మీద నిలబెట్టాలో నాకు బాగా తెలుసు. దేవునైతే కనుక అదే సవాల్ చేసి మరీ చెప్తున్నాడు, ముందు భారం దేవునికి అప్పగించండి.
అందరూ మిమ్మల్ని చూసి చేతకాని వాడు అనుకున్నా don't worry, కంగారు పడకండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. సో నేను దేవుణ్ణి నమ్ముకున్నందుకు భారం దేవునికి అప్పగిస్తాను, కానీ నేను సొంత ప్రయత్నాలు ఏమీ చేయను. చూద్దాం దేవుడు ఏం చేస్తాడో. సమయం వచ్చినప్పుడు అన్నిటికీ పరిష్కారం చెప్తాడు కదా. ఎవరెవరైతే కనుక అక్రమంగా ఉన్నారో, ఎవరెవరైతే అన్యాయం చేస్తారో ప్రతి వానికి చెయ్యని అంటాడు. ప్రకటన గ్రంథం దగ్గరకు వచ్చినప్పుడు అంటున్నాడు, ఎవడైనా అన్యాయం చేసేవాడు ఉంటే కనుక చెయ్యని, వాడేమి ఇబ్బంది పెట్టకు. వాడు పీక్కి వాడే ఉరి పెట్టుకుంటున్నాడు, వాడు గొయ్యిని వాడే తవ్వుకుంటున్నాడు. లోకంలో ఈరోజు ఎవరైనా తోటి వారికి హాని కలిగించే పద్ధతిలో ఉంటే కనుక మీరేం మాట్లాడకండి, మౌనంగా ఉండిపోండి. నీ పనిలో భారము యెహోవా మీద మోపు, దేవుడి మీద భారం మోపు. నువ్వు విశ్వసించావు కదా, దేవుడు సమస్తమునకు సమాధానం ఇస్తాడని నమ్ముతున్నావు కదా. భారాన్ని దేవునికి అప్పగిస్తే తప్పకుండా ఆయన ఏం చేయాలో ఆయనకి బాగా తెలుసు. తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు ఈరోజైతే కనుక ఎవరో చేసిన పనిని బట్టి తగ్గని నువ్వేమి తొందరపడకు. నువ్వు తగ్గటం వల్ల వచ్చిన నష్టమేమి లేదు, నువ్వు ఓడిపోవటం వల్ల వచ్చిన నష్టమేమి లేదు, నువ్వు పాడైపోవటం వల్ల కూడా వచ్చిన నష్టమేమి లేదు. దేవుడు ఏది చేసినప్పుడు కూడా అందులో ఒక పరమార్థం ఉంది. కావలసిందల్లా కొద్దిపాటి ఓర్పు, ఆ దీర్ఘశాంతం. తప్పకుండా దేవుడు నన్ను దర్శిస్తాడు. ఒకవేళ నేను యథార్థంగా ఉండి కనుక దేవుని కనుక మెప్పించగలిగే పరిస్థితిలో ఉంటే తప్పకుండా దేవుడు నాకు న్యాయం తీరుస్తాడన్న ఓర్పుతో మనం ఉండాలి. అందుకని ఓర్పు తన క్రియను కొనసాగించనీయుడి అంటాడు యాకోబు గారు. ఆ ఓర్పే కొన్ని సందర్భాల్లో చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతాడు. అయిన దానికి కాని దానికి మనం రోడ్డు మీదకి వచ్చినంత మాత్రం చేత కొన్ని పనులు కావు. ప్రతిదానికి అరిచినంత మాత్రం చేత కొన్ని పనులు కావు. కొంచెంసేపు ఓర్చుకోండి, కొంచెంసేపు ఓర్చుకోండి. పరిస్థితి చక్కబడేంత వరకు కూడా మీరైతే కనుక శాంతంగా ఉండిపోండి, నోరు పెగలకండి. కొన్ని కొన్ని సమస్యలకి మీ ఓర్పే పరిష్కారం. ఈ లోపుగా దేవుడు ఏది చేయాలో, ఎవరెవరిని ఏ విధంగా సెట్ చేయాలో, నీకు ఏ విధంగా అయితే కనుక సమాధానం చెప్పాలో అన్నీ చేసుకెళ్ళిపోతాడు. మీరైతే కనుక దేవునికి మీ భారం అప్పగించి కూర్చుంటే చాలు. అదే మాటనైతే కనుక ఆయన అంటున్నాడు, మరలా చదువుతున్నాను చూడండి. అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి, ఎవడునూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చెయ్యకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోండి. ఎంతసేపు కూడా స్వార్థపూరితంగా మాట్లాడొద్దు. మీరు ఏ పని చేసినప్పుడు కూడా నాకు మాత్రమే కాదు, నేను కట్టుకున్న నా భార్య కూడా ప్రయోజనం లేదో చూడండి. నేను ఒక్కడనే కాదు, నేను కనుక్కున్న పిల్లలు కూడా దీనివల్ల సంతోషపడతారు లేదో చూడండి. ఇది కేవలం నా కుటుంబం కోసం మాత్రమే కాదు, నా చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వారందరూ కూడా అయితే కనుక దీనిని బట్టి ఆనందిస్తారు లేదో చూసుకోండి. మీరు చేసే ఏ పని దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇది భవిష్యత్తును నిర్ణయించేటట్టు ఉండాలి. ఇప్పటికిప్పుడు తినేద్దాం, ఇప్పటికిప్పుడు తాగేద్దాం, ఇప్పటికిప్పుడు సుఖపడిపోతాం కాదు. ఒకవేళ ఒక పది సంవత్సరాలు గడిచిన తర్వాత ఈరోజు నేను చేసే పని అయితే కనుక ఆ రోజు ఫలమిస్తుంది. ఈరోజు ఒకళ్ళు ఎవరన్నా నన్ను కాదనుకున్నా కానీ ఆ రోజైతే కనుక అందరూ దానిని బట్టి ఆనందించేటట్టు ఉంటుంది కదా. మేలైనది చేపట్టండి.
లోక మర్యాద దగ్గరికి వచ్చినప్పుడు స్వార్థం, నీ వరకు తిన్నావా లేదా, నువ్వు తినేస్తావు కనుక వెళ్ళిపో, గొడవ ఎందుకు అనేవాళ్ళు ఉన్నారే తప్ప మిగతా వారు కూడా తినేంత వరకు ఉండాలన్న ఆలోచన చాలామందికి ఉండదండి. ఈరోజు ఎంత భక్తు స్వార్థం పెరిగిపోయిందంటే ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, భోజనానికి వెళ్ళినప్పుడైతే కనుక చూడండి అక్కడ ఎంత మట్టుకు తాము తినేసి ఆ తినేసి చెత్త అంతా కింద పడేసి తర్వాత వారు కూడా తింటారు కదా, అయ్యో అలా శుభ్రంగా లేకపోతే ఇబ్బంది అవుద్దన్న భ కనీసం భయం కూడా లేదు. వీళ్ళు తినాల్సిన తినేసినంత చెత్త అంతా కింద అలా పోసేయటం, అందరి కాళ్ళు కింద తొక్కుకుంటాం, ఇది నా పని అయిపోయింది, మిగతా వాళ్ళు ఎలా పోతే నాకెందుకు. లోకంలో మనుషులు తిని తినే భోజనం దగ్గర కూడా నమ్మకత్వం లేదండి. చేసే పని దగ్గరికి వచ్చినప్పుడు కూడా స్వార్థం, నా వరకు కడుపు నిండింది కదా, నా పని వరకు పూర్తయిపోయింది కదా, నాకు అనుకున్నది ఏదైతే కనుక జరిగిపోయింది కనుక ఇంకెలా పోతే నాకెందుకు. లోకంలో ఇలాంటి దౌర్భాగ్యులు చాలా ఎక్కువైపోయారు. అందుకనే నేను ఏదన్నా చేశాను అనుకుంటే కనుక నా ఒక్కడికే మాత్రమే కాదు, మిగతా వాళ్ళకి కూడా అయితే కనుక ప్రయోజనకరమేనా. నా మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు కదా, నాకు నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా, నాకు సహాయం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వారికి కూడా మనమైతే కనుక మేలు కలిగించేటట్టుగా ఉండాలి. నేను చేసే పని వారిని కూడా సంతోషపెడుతుందా? అందరి ఎడలైతే కనుక అలాంటి ఆలోచనతో మీరు ఉండాలట. చదవన మరి, మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి. మీరు ఎప్పుడు కూడా దుఃఖముఖంతో కాదు, ఏమైందని ఏమైందని ప్రమాదం జరిగినా, ఆపదొచ్చినా, ఒంట్లో రోగం వచ్చినా, చివరికి మీ కళ్ళ ముందు ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ఎందుకు బాధపడుతున్నారు? ఇలా జరగాలి ఇలా జరగాలి అని చెప్పి జరిగించేది ఎవరు? దేవుడు. దేవుడు చేసిన ఏ పనైనా కానీ మేలైనదే. దేవుడు జరిగించేది ఏదైనా మేలైనదే. అది ప్రకృతి విపత్తు వచ్చినా మేలే, నీ కళ్ళ ముందు మరణం సంభవించినది మేలే. ఇది దేవుని యొక్క చిత్తం, ఆయన సంకల్పం. దేవుడు చేసిన దాన్ని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావు అనుకుంటే పరోక్షంగా ఎవరు చేసిన పనిని తప్పు పడుతున్నట్టు, దేవుడు చేసిన పనిని మనం తప్పు పడుతున్నట్టు. మీరు సంతోషంగా ఉంటేనే ప్రభా నువ్వు ఏది చేసినా నీకు స్తోత్రం. ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించడం. ఒంట్లో రోగం వచ్చినా, కుటుంబంలో కలత వచ్చినా, అయిన వారు పోగొట్టుకునే పరిస్థితి వచ్చినా, యోబు గారు అయితే ఒకటే చెప్పాడట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకు మహిమ కలుగునుగాక. నాకేముంది, ఈ లోకంలోకి వచ్చినప్పుడు నా దగ్గర ఏమీ లేదు. దేవుడైతే కనుక ఈ రోజైతే కనుక సన్ని సమకూర్చుండొచ్చు, కొన్నాళ్ళకి అవన్నీ కూడా తీసేసుకుని ఉండొచ్చు. ఇవన్నీ ఉన్నాయి పోవటం కాదండి. ఒంట్లో ఆరోగ్యమే లేనప్పుడు ఏముంటే ఏంటి, ఏమి లేకపోతే ఏంటి? మన ఒంట్లో ప్రాణమే ఒకళ్ళు శాశ్వతం కానప్పుడు ఏముంటే ఏంటి, లేకపోతే ఏంటి చెప్పండి. లోకంలో మనుషులు శాశ్వతమా, వస్తువులు శాశ్వతమా, బంధాలు శాశ్వతమా? ఏది కాదు. ఎవరికి వాళ్ళు భక్తు అవసరార్థం.
వాళ్ళు అవసరం ఉంటే కనుక ఒకలా మాట్లాడతారు, అవసరం లేకపోతే కనుక నిన్ను రోడ్డు మీదకి ఇడుస్తారు. అందుకని దేని గురించి భయపడకండి. ఏది జరిగినప్పుడు కూడా ప్రభా నీ సెలవు లేకుండా ఏది జరగలేదు, నీ చిత్తమే మా ఎడల జరుగుతుంది కనుక మన మమ్మల్ని అయితే కనుక మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నామని ఎల్లప్పుడూ కూడా మనం ఏం చేయాలంటే సంతోషముగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఇదొక్కటే మీకైతే కనుక ఇవ్వబడిన మెయిన్ గైడ్లైన్. ఏది జరిగినప్పుడు కూడా ప్రార్థన అంటే కనుక దేవునికి విన్నవించుకోవటం అని అర్థం. ప్రార్థన అంటే కనుక దేవునికి విన్నవించుకోవటం. మీ బ్రతుకులో ఏది జరుగుతున్నప్పుడు కూడా మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవటం కాదు. ఇంటి పక్కలకు పొరుగింటోళ్ళకు చెప్పుకున్న ప్రయోజనం లేదు. మిమ్మల్ని కట్టుకున్న భర్తకో భార్యకో తల్లిదండ్రులకో చెప్పిన ఇక్కడ ప్రయోజనం ఏం లేదు. కానీ ఏది జరుగుతున్నప్పుడు కూడా సమస్తమును కూడా ఎవరికి విన్నవించుకోవాలి? అందుకని దావీదు అంటున్నాడు, వేకుజామునే నేనైతే కనుక ప్రార్థన కొరకు సమస్తము కూడా సిద్ధపరచుకుని కూర్చుంటాను. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆ నిర్ణీత సమయం వస్తుందా నేను దేవుని సన్నిధికి వెళ్ళి విన్నవించుకోవాలి కదా. నా మనసులో ఉన్నదంతా అవసరం కావచ్చు, ఆపద కావచ్చు, దుఃఖము కావచ్చు, సంతోషము కావచ్చు, ఏదైనా కానీ ఆ దేవునికి విన్నవించుకోవాలి కదా అంటాడు. కాబట్టి ఎడతెగక మీరు ఏం చేయాలట? ప్రార్థన చేయండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏది జరిగినా దేవునికి కృతజ్ఞత చెప్పండి. ప్రభా నువ్వు చేసినందుకు మీకు మేలు, నీకైతే కనుక నాకు ఎడల చేసిన ప్రతి కార్యక్రమాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. దేవుడు కొన్ని సందర్భంలో కొట్టిన ప్రభా నీకు స్తుతులు స్తోత్రములు. ఎందుకంటే గాయపరిచేది ఆయనే, స్వస్థపరిచేది ఆయనే. సమస్య నీకు కలిగించట్లో ఒక కారణం ఉంది, నిన్ను శోధించట్లో ఒక కారణం ఉంది. నిన్నైతే కనుక పరిపూర్ణుడిగా తయారు చేయాలనుకుంటే నీకు శ్రమలు కలగాలి, నీకు శోధన కలగాలి, నీకైతే కనుక దెబ్బలు తగలాలి, నీకు నష్టమో కష్టమో కీడు కలిగితేనే, అన్ని విధాలుగా నువ్వు శోధించబడితేనే, బంగారం ఎలాగైతే కనుక నిప్పుల్లో వేయబడి కరిగిపోయిన తర్వాత అందులో ఉన్న మలినాన్ని పోగొట్టుకుని ఎంత శుద్ధంగా కనపడుతుందో ఆ స్థితికి నువ్వు వచ్చేయాలి. దేవుడు ఈరోజు నీకు అగ్ని వంటి మహాశ్రమలు ఇచ్చినప్పుడు కూడా రీజన్ అది. కాబట్టి ఏది చేసినప్పుడు కూడా దేవునికైతే మాత్రం ఒకటే, ప్రభా నీకు కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పటికీ నన్ను ప్రాణంతో ఉంచావు కదా, ఇప్పటికీ నాకు అవకాశం ఇచ్చావు, ఒకవేళ తప్పు చేస్తే సరి చేసుకునే అవకాశం ఇచ్చావు, నేను నేర్చుకోవాల్సిన పాఠం అయితే నాకు తెలుసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చావు, ఎవరు మంచో ఎవరు చెడో తెలుసుకునే ఛాన్స్ మాకు ఉంది కదా, ఇప్పటికీ నీ కృపనైతే కనుక నేను పొందుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రములని ప్రతి విషయమందు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని యొక్క చిత్తం. క్రైస్తవ్యం అంటే ఇది. ఎవరన్నా ఒకవేళ అడిగితే కనుక మీ దేవుడు ఏం చెప్పాడు అనుకుంటే కనుక ఇది ఇలా చెప్పాలి. మీ దేవుడు ఏం చెప్పాడు, మీరు క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నందుకు మీరు ఏం చేస్తారని అడిగితే మీరు చెయ్యాలి. ఇది మాటల వరకు కాకుండా ఇది మీ బ్రతుకులో చూపించాలి. ఏమేమి చూపించాలనుకున్నప్పుడైతే కనుక ఏం చేయాలట? అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పటం. నాకెందుకు లేని తప్పించుకెళ్ళిపోకూడదు.
నాకెత్తుకని చాలామంది మౌనంగా ఉండిపోతున్నారు. కాదండి, మీ కళ్ళ ముందు అక్రమం జరిగినప్పుడు తప్పకుండా వారికైతే కనుక కొన్ని కొన్ని పరిస్థితులు మనం చేయకూడని, అంటే మనం చేయలేనివి కొన్ని ఉంటాయి, దాని గురించి కాదు. అట్లీస్ట్ నీ భర్తకి చెప్పాల్సిన బాధ్యత లేదా? నీ భార్య అక్రమంగా ఉంటే కనుక చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? మీ పిల్లలు తప్పు చేస్తున్నా మీ పిల్లలు తప్పు చేస్తున్నా మీరైతే కనుక చెప్పుకోవాలి, కనీసం నీ కుటుంబానికన్నా నువ్వు చెప్పుకోవాలి కదా. వాళ్ళు తప్పులో వెళుతున్నారు అనుకున్నప్పుడు వారికైతే కనుక మనం క్రమం నేర్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా. అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, బలహీనులకు ఊతమియ్యండి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారే ఉండుడి, ఎవడునూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చెయ్యకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందునూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ఇలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీకు ఇలాంటి గుణలక్షణాలు రావాలి, మీకు ఇలాంటి వ్యక్తిత్వం ఉండాలి. లోకంలోకి వెళ్ళినప్పుడైతే కనుక మీ క్యారెక్టర్ అలా ఉండాలి. మీ క్యారెక్టర్ అయితే కనుక ఇలా ఉండాలి. ఉన్నదా? ఏ రోజైతే కనుక మీ క్యారెక్టర్ అలా ఉంటుందో మీరు క్రీస్తు ప్రభువును పోలిన వారుగా ఉంటారు. పరపక్షమందుండి వాడు కూడా, చివరికి శత్రువు కూడా మిమ్మల్ని ఏమీ అనలేడు. మీ ప్రవర్తన చూసి వాళ్ళైతే కనుక మిమ్మల్ని మెచ్చుకునేటట్టు ఉంటుందే తప్ప, మీలాగా వారు కూడా మారాలని కోరుకుంటారే తప్ప మిమ్మల్ని ఎవరు విమర్శించరు. అలా కాకుండా పేరుకు క్రీస్తు ప్రభు మాత్రం చెప్పుకుంటూ, నేను క్రీస్తుని నమ్ముకున్నానని చెప్పుకుంటూ కూడా లోకపరమైన మలినమైన విషయాలు మీరు చేస్తున్నారనుకుంటే మిమ్మును బట్టి దేవుని నామానికి అవమానం. మీరు ఉండవలసిన క్రమం ఇది. అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పాలి. ఎవరైతే కనుక ఒకవేళ కనుక ధైర్యం చెడిన వారు ఉంటే కనుక వారిని ధైర్యపరచాలి. బలహీనులు అనుకుంటే కనుక వారికి ఊతమియ్యాలి. అందరి ఎడల దీర్ఘశాంతము కలిగిన వారిగా మీరు ఉండాలి. కీడుకు ప్రతి కీడు ఎవరికైనా చెయ్యకుండా మీరైతే చూసుకోవాలి. వెంటనే చెప్పు, కుక్క కాటుకు చెప్పు దెబ్బని వెంటనే వెళ్ళిపోకండి. శిక్ష దేవుడు వేస్తాడు, భారాన్ని దేవునికి అప్పగించండి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను మేలైన దానిని ఆలోచించాలి. The best అనుకున్నది నాకే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా, నా సమాజానికి, నా దేశానికి కూడా అది మేలుకరంగా ఉండాలని మాత్రం మనం కోరుకోవాలి. ఎల్లప్పుడూ కూడా సంతోషముగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రతి విషయమందు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇలా చెయ్యాలని ప్రతి క్రైస్తవునికి కూడా అయితే కనుక దేవుడు చెప్తున్నాడు. ప్రభువుని నమ్ముకున్న ఏ ఒక్కరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారందరూ కూడా ఈ క్రమాన్ని పాటించాలి. ఈ క్రమం తెలియకుండా ఊరికనే దేవుడు నమ్ముకున్నా అనుకుంటే, నమ్ముకున్నానని చెప్పి కూడా మీలో మార్పు లేకపోతే, మీ బ్రతుకు కనుక ఒకలా మరొకలా ఉంటే మిమ్మల్ని బట్టి దేవుని నామానికి అవమానం కలుగుతుంది తప్ప మహిమ కలుగుతుంది. ఒకవేళ మనల్ని బట్టి దేవుని నామానికి అవమానం అనుకున్నప్పుడు దేవుని నుంచి మనకి దీవెన రాదు సరికదా, దేవుని నుంచి మనకి ఏమొస్తుంది తెలుసా? శాపం వస్తుంది.
ఎందుకంటే మిమ్మును బట్టి దేవుని నామము అన్ని జనుల మధ్యన దూషించబడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి పొరపాటు మనం చేయకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు నేను విశ్వసించినందుకు గాను నేను ఎట్టి క్రమాన్ని అనుసరించి నడుచుకోవాలన్న సంగతిని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి ఆయన క్రమం చొప్పున మనందరూ కూడా నడుచుకోవటానికి ఆయన నామమును మహిమపరిచి ఆయన నుంచి అనుగ్రహించబడే ఆశీర్వచనం పొందటం కోసం మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.